అర్పణలో ఇష్టం లేనట్టు, కష్టంగా ఉన్నట్టు, భారంగా ఉన్నట్టు అర్పణలు ఉంటాయి. దయచేసి మనం అలాగా ఉండకూడదు. దేవునికి నీ సాక్ష్యము, నీ అర్పణ దేవుని చేత సాక్ష్యం పొందుకోవాలని మనసులో ఉంటే, నిజంగా దేవుడే నా సాక్ష్యం, నా అర్పణ బట్టి దేవుడే సాక్ష్యం ఇవ్వాలంటే హేబెలులాగా ఆలోచించడం మొదలుపెట్టు. దేవునికి స్తోత్రం. కయ్యోనులా దులిపేసుకోకు. కయ్యోను ముందు స్టార్ట్ చేశాడు, కానీ సరైన క్రమంలో అతని అర్పణ జరగలేదు. కానీ హేబెలు లేటుగా స్టార్ట్ చేసినా కానీ హేబెలు దేవునితో మొరపెట్టి, దేవునితో సహవాసం గడిపి, దేవుని హృదయంలో ఉన్నదేంటో నిశ్చయించుకుని ఆ హృదయంలో ఉన్నదాన్ని భూమి మీద చూపించాడు. దేవునికి స్తోత్రం. అందుకని మచ్చలేని దాన్ని, డాగులేని దాన్ని, క్రొవ్విన దాన్ని హేబెలు తీసుకొచ్చాడు. ఇప్పుడు హేబెలు చేసిన బలి ఏంటో తెలుసా? పాప ప్రాయశ్చిత్త బలి. చెప్తారా అప్పుడు ఏం బలి అంటే?
పాప పాప ప్రాయశ్చిత్తం.
పాప ప్రాయశ్చిత్త బలి హేబేలు అర్పణగా చేశాడు. కాబట్టి ఇప్పుడు హేబేలు చేసుకొచ్చిన దాంట్లో మూడోది ఏంటో చెప్పనా? మొదటిదే దేవుని యొక్క సంకల్పాన్ని, రెండు మచ్చలేనిదాన్ని, మూడోది ఏంటో తెలుసా? ఎప్పుడు ఈ రక్త ప్రోక్షణ తీసుకురావాలని యాజకుడు ఏం చేయాలో తెలుసా? తన పాపాలు ఒప్పుకోవడానికే రావాలి బలిపీఠం దగ్గరికి. ఆ బలిపీఠం దగ్గరికి వచ్చామంటే, రక్తాన్ని మనం ఆశ్రయిస్తున్నామంటే దేనికోసం ఆశ్రయించాలి? మన పాపాలు సరి చేసుకుంటూ అర్పించాలి. ఇప్పుడు హేబెలు ఎలా వస్తున్నారు తెలుసా? తన సరి చేసుకుంటూ ఆ రక్త ప్రోక్షణ అర్పణ అర్పించాడు. దేవునికి స్తోత్రం. ఇన్ని విలువైన సత్యాలు ఉన్నాయి కాబట్టి హేబెలు అర్పణ ఏ అర్పణ అయిపోయిందంటే శ్రేష్టమైన అర్పణ. ఈ రోజు మనం జీవించే జీవితాల్లో అటువంటి అర్పణ దేవునికి చిదుముగాక. ఆమేన్. ఇప్పుడు ఆ స్త్రీ చేసిన అర్పణ ఏంటో తెలుసా? ఇదే సాదృశ్యం, కాకపోతే మారుతుంది. ఈయన రక్తము మరణము కొరకు చేస్తే ఆమె చేసిన అర్పణ ఎలా అంటే తెలుసా? దేవుడు అన్నాడు, యేసుక్రీస్తు అన్నాడు, ఈమె నన్ను భూస్థాపన నిమిత్తం, ఏంటంటే రాబోయే కార్యము, నేను బ్రతుకుండగానే ఒక అత్తను పగలగొట్టి నన్ను సన్మానించింది. ఈమె చేసింది. చాలా మంది పాడైపోయింది పాడైపోయింది అనుకున్నారు, కానీ ఈ అర్పణ ఎంత విలువైనదో, ఎంత శ్రేష్టమైనదో, ఈ అర్పణ వెనకాల ఉన్న ఆ యొక్క విలువైన సత్యం ఏంటో తెలుసా? నేను త్వరలో భూస్థాపన చేయబడుతున్నాను, త్వరలో వాక్యాన్ని నేను సంపూర్తిగా నెరవేరుస్తున్నాను, ఈ సమస్త మానవాళి పాపాలను నేను తీసివేస్తున్నాను. అక్కడ ప్రాయశ్చిత్త బలిగా నేను చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేస్తున్నాను. అందుకనే భూలోకంలో ఈ రెండు అర్పణలు శ్రేష్టమైన అర్పణలుగా మారిపోయింది. దేవునికి స్తోత్రం. ఈయనేమో మరణానికి సాదృశ్యం, ఆమె పోసిన అత్తరేమో ఆ దేనికంటే భూస్థాపనకే సాదృశ్యం. పాపాలు అంటే ఈ రెండు అర్పణల వెనకాల అంత ఉంది. అందుకనే లోకంలో ఉన్న వాళ్ళందరూ ఆమె చేసిన దాన్ని చాలా అవమానంగా మాట్లాడారు, చాలా అవహేళనగా మాట్లాడారు. కానీ యేసే ఒప్పుకోలేదు. యేసే ఏం చేశారో తెలుసా? నలుగురి మధ్య నీకు అవమానం జరుగుతుందా? పోతే నా నామం ప్రచురించే ప్రతి చోట నీ అర్పణ గురించి ఖచ్చితంగా మాట్లాడుకుంటారు, నువ్వు చేసినది గొప్పదే అని చెప్పాడు. ఎలాంటి శ్రేష్టమైన అర్పణ భూలోకంలో ఎవరు చేశారో తెలుసా?
చూద్దాం. చూడండి, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడు నాలుగు, హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడు నాలుగులో ఒక సేవకుడు చేశాడు మళ్ళీ ఎలాంటి అర్పణ. ఏంటంటే అది ఎవరిని చూసి చేశాడు?
ఇతడెంత ఘనుడో చూడుడి.
అమ్మ అమ్మ జాగ్రత్తగా చదవండి, ఎవరో ఒకరు చదవండి. ఆ ఇతడు ఎంత గనుడో చూడండి.
అబ్రహామా?
చూడండి, ఇతడి గురించి ముందే చెప్పేస్తున్నాడు. ఇతనికి ఇతని అర్పణ గురించి సాక్ష్యం, హేబెలు గురించి మనం సాక్ష్యం చేసాం, ఒక స్త్రీ గురించి ఆమె శ్రేష్టమైన అర్పణ గురించి మనం సాక్ష్యం పొందుకున్నాం. ఇతడి గురించి ముందే చెప్పేస్తాడు. ఇతడు ఎంత గనుడో చూడండి. చూడండి, ఆ వచ్చిన చదవండి ఎవరన్నా. ఆ ఇతడు ఎంత గనుడో చూడండి.
మూల పురుషుడైన
మూల పురుషుడైన అబ్రహాము అతనికి కొల్లగొన్న శ్రేష్టమైన వస్తువులలో పదయో వంతు ఇచ్చెను.
పురుషుడైన అబ్రహాము అతనికి కొల్లగొన్న శ్రేష్టమైన వస్తువులలో పదియవ వంతు ఇచ్చెను.
ఇతడు ఎంత గనుడో చూడండి.
మరి
అక్కడ నేను మరలా చెప్తున్నాను చదివాను చూడండి, ఇక్కడ ఎంత గనుడో చూడండి. భూమి మీద మొట్టమొదటి అర్పణలో హేబెలు తర్వాత మరలా ఎలా ఎవరు ఇచ్చారంటండి? అబ్రహాం ఇచ్చాడు. అబ్రహాం ఎలా ఇచ్చాడంటండి? శ్రేష్టమైన వాటిల్లో షాలేం రాజు గారికి. షాలేం రాజు అంటే ఎవరు? యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం. ఎవరంటండి? యేసుక్రీస్తు వారి యొక్క మరో పేరేంటి? షాలేం రాజు గారు. ఆయనకి ఏంటంటే అబ్రహాము గారు ఇచ్చే శ్రేష్టమైన అర్పణ ఏంటో తెలుసా? శ్రేష్టమైన పదార్థాల్లో పదో భాగాన్ని ఇచ్చాడంట. దేవునికి స్తోత్రం. దేవుడు చెప్పిన అర్పణలో వీళ్ళ ముగ్గురు గురించే బైబిల్లో శ్రేష్టమైన అనే మాట పలకబడింది.
The
అక్కడ చదవండి, మీరు చూస్తున్నట్లయితే ఇతడు ఎంత గనుడో చూడండి. మూల పురుషుడైన అబ్రహాము అతనికి కొల్లగొన్న శ్రేష్టమైన వస్తువులలో
అతనికి కొల్లగొన్న శ్రేష్టమైన వస్తువులలో పదియవ వంతు ఇచ్చెను.
పదవ వంతు ఇచ్చెను. మరియు లేవి కుమారుల నుండి యాజకత్వం పొందువారు తమ సహోదరులు అబ్రహాము గర్భవాసము నుండి పుట్టినను ధర్మశాస్త్రం చొప్పున వారి యొద్ద అనగా ప్రజల యొద్ద పదవ వంతు పుచ్చుకొనుటకు ఆజ్ఞను పొంది ఉన్నారు.
మరియు లేవి కుమారులలో నుండి యాజకత్వం పొందువారు గర్భవాసము నుండి పుట్టిన
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇవన్నీ ఇంకా కిందకు తీసుకెళ్తే ఆరో వచనం చూడండి. వారితో సంబంధించిన వంశావళి లేని వాడైన మెల్కీసెదెకు అబ్రహాము యొద్ద, మెల్కీసెదెకు ప్రధాన యాజకుడు ఎవరంటండి? యేసుక్రీస్తు వారే. ఎవరంటే ప్రధాన యాజకుడు? యేసుక్రీస్తు. మచ్చలేని యాజకుడు, పరిశుద్ధమైన యాజకుడు, తండ్రికి ప్రియమైన ప్రధాన యాజకుడు ఎవరంటే యేసుక్రీస్తు. అలాంటి యేసుక్రీస్తు వారికి మొట్టమొదటిగా పదో వంతు ఇచ్చింది ఎవరంటే శ్రేష్టమైన పదార్థాల్లో అబ్రహామే. అందుకని అబ్రహాం ఏమన్నాడు తెలుసా? అబ్రహాం దేవుడు ఏమన్నా తెలుసా? నేను నిన్ను దీవిస్తున్నాను వాగ్దానాన్ని బట్టి, నువ్వు నాకు శ్రేష్టమైన విషయాల్లో నువ్వు నాకు పదో భాగం ఇచ్చావు కాబట్టి నేను నిన్ను దీవిస్తున్నా. శ్రేష్టమైన అర్పణ. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు నాలుగు రకాలు చెప్పాను. ఇప్పుడు ఒకటి హేబెల్ది చెప్పాను, హేబెల్ అర్పణ వెనకాల ఉన్న మర్మం ఏంటో చెప్పాను, అలాగే ఈ స్త్రీ వెనకాల చెప్పాను.
స్త్రీ.
ఇప్పుడు అబ్రహాము మనం చూడండి, మనం చేసేది, మనం ఇచ్చేది మనం ఎలా ఉండాలి, ఏ విధంగా మనం చేయాలి అనేది మేము చెప్పాను. ఇప్పుడు విశ్వాసం కోసం మాట్లాడుకుందాం. దేనికోసం మాట్లాడుకుందాం? విశ్వాసం కోసం మాట్లాడుకుందాం. హేబే ఇక్కడ మనం మరలా మన బ్యాక్ వచ్చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము నాలుగో వచనంలో అతడు సాక్ష్యం పొందుకున్నాడంట. ఏమని పొందుకున్నాడు అతడు? విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాను. ఆ దేవుడు అతని అర్పణను సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను.
దేవుడు అతని అర్పణలను సాక్ష్యమిచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు.
అతడు మృతి పొందినను విశ్వాసం ద్వారా మాట్లాడుచున్నాడు. ఇప్పుడు అతనిలో ఉన్నదేంటి? మొట్టమొదటి గుణం ఏంటి? అర్పణ. రెండోది ఏంటి? విశ్వాసం. విశ్వాసం మొదటిదే, తర్వాత అర్పణ. నేను రెండోది వెనకాల చెప్తాను, చాలా జాగ్రత్తగా.
శాంతి.
ఇప్పుడు విశ్వాసం, ఇప్పుడు విశ్వాసంలో ఏం చూడండి, విశ్వాసంలో ఏంటంటే విశ్వాసంలో మూడు లక్షణాలు ఉండాలంట. విశ్వాసంలో ఎన్ని ఉండాలంటే అండి? మూడు లక్షణాలు. మూడు లక్షణాలు కలిగి ఉంటేనే అది నిజమైన విశ్వాసం. ఈ రోజుల్లో మనుషుల విశ్వాసం ఎలా ఉందో తెలుసా? మనుషుల విశ్వాసం ఉందో తెలుసా? దేన్ని నమ్మాలో తెలియదు. మొట్టమొదటి లక్షణం ఏంటంటే తెలుసా? విశ్వాసం వాక్యానుసారమై ఉండాలి. విశ్వాసంలో మొట్టమొదటి లక్షణం ఏంటండి?
వాక్యానుసారమే ఉండాలి.
అమ్మ చెప్పాలి, ఎలా ఉండాలంటే అండి? వాక్యానుసారమై ఉండాలి. వాక్యానుసారం లేకుండా విశ్వాసం చేస్తే మనకి ఫలితాలు ఉండవు. ఇప్పుడు ఇంకో మాట చెప్తున్నాను, విశ్వాసం వాక్యానుసారమైందా కాదని మాటకు మాట ఏంటంటే, ఈ నలభై రోజులు జోలు లేకుండా తిరిగితే మీకు బోల్డ్ అని పాపలు వస్తాయి. అది వాక్యానుసారమైన విశ్వాసమేనా? ఈ నలభై రోజులు మాలేసేస్తే మీరు పరలోకం వెళ్ళిపోతారు. మీకు తెలియాలి, డిఫరెన్స్ తెలియాలి. వాక్యమా వాక్యం కాదు. మరి వాక్యం కాని కూడా వా విశ్వాసం అని నమ్ముతున్నారు, వాక్యం కాని దాన్ని కూడా విశ్వాసం అని ప్రకటించే వాళ్ళు ఉన్నారు. మనకి ఏది విశ్వాసం? ఇప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, నీ విశ్వాసం నువ్వు నమ్ముతున్నావు మంచిదే. ఆ వాక్య ఆ విశ్వాసం వాక్యానికి కనెక్ట్ అయ్యి ఉండాలి. దేనికి కనెక్ట్ అయ్యి ఉండాలంటే అండి, నీ విశ్వాసానికి ఆధారం ఎక్కడ ఉండాలి? వాక్యమై ఉండాలి.
వాక్యం
వాక్యం లేనిది నువ్వు నమ్ముతూ నేను దేవుణ్ణి నమ్మానండి అంటే కనుక దేవుడు అంటాడు, నీకు నీ ప్రార్థనకైనా స్పందించడు, నువ్వు చేసిన అర్పణకి దేవుడు స్పందించడు, నువ్వు చేసిన బలియాగానికి దేవుడు స్పందించడు. నువ్వు చేసేది నీ విశ్వాసం, నువ్వు నమ్మే నమ్మకం దేనికి ఆధారమై ఉండాలంటే అండి? వాక్యానికి ఆధారమై ఉండాలి. ఈ రోజుల్లో చాలా మంది ఎన్ని విశ్వాసాలు పెట్టేసుకుంటున్నారో తెలుసా? ఎన్ని విశ్వాసాల్లో బైబిల్లో లేనివి, బైబిల్లో దేవుడు ప్రకటించిన వాటిని ఈ రోజుల్లో చాలా మంది విశ్వాసాలుగా బోధిస్తూ ఉన్నారు, విశ్వాసాలుగా వారు వెంబడించుకుంటున్నారు. చూడండి, రో ఈ నాలుగు నలభై రోజులు చాలా మంది నీసు మానేస్తారు, ఏమనేస్తారు? నీసు మానేస్తూ ఉంటారు. ఈ నలభై రోజులు చాలా మంది కిందే పడుకుంటారు. ఎక్కడ పడుకుంటారంటే అండి? కిందే పడుకుంటారు. దేవుడు కింద పడుకోమని చెప్పాడండి. విశ్వాసం అదేనా విశ్వాసం? నేను తప్పు అంటలా, ఒకవేళ నడుము నొప్పి కింద పడుకోవడంలో తప్పేం లేదు, దేవునికి స్తోత్రం. అవునా కదండి? నేను నడుము నొప్పి నేనే పడుకుంటాను, కానీ కింద పడుకుంటేనే మనం పరలోకం వెళ్తాం అనేది తప్పు. మాంసం మానేస్తేనే పరలోకం వెళ్తాం అనేది తప్పు.
తప్పు.
ఆ తప్పుడు విశ్వాసం అవి, తప్పుడు నమ్మకాలు అవి, తప్పుడు సిద్ధాంతాలు అవి. ఇలాంటివన్నీ కూడా ఈ రోజు విశ్వాసం అయిపోయింది.
అందుకే తినడం మానే.
వాక్యం పాటిస్తలేదు వాళ్ళు. వాక్యం చెప్తే మాకు ఎక్కదంటారు, అవి చెప్తే ఎక్కుతుంది అంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అంటే మీకు బాగా అర్థం అవ్వాలి. ఎందుకంటే నేను నేను ఈ శ్రమకాల దినాన్ని నేను పాయింట్ అవుట్ చేస్తా. శ్రమకాల దినాన్ని నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన గూర్చి మా ఆయన గూర్చి పూర్తిగా అవగాహన మనలోకి రావాలి, వాక్యం నేర్చుకోవాలి. దాన్ని బట్టి నలభై రోజులు దేవుని దగ్గర కూర్చుంటే ఎంత భాగ్యం అది. దేవునికి స్తోత్రం.
ఉమ్.
ఏంటి భాగ్యమా కదా? నలభై రోజులు దేవుని దగ్గర ఆదివారం కూర్చుంటేనే మనం ఎంత బలం పొందుకుంటే, నలభై దినాలు మనం కూర్చుంటే ఎంత బలం పొందుకుంటాం, ఎంత శక్తిని పొందుకుంటాం. ఆ సిలువను మనం ధ్యానించిన ప్రతిసారి ఆయన ఎంత తగ్గించుకున్నాడో మనం అంతకన్నా ఎక్కువ తగ్గించుకోగలుగుతాం. దేవునికి స్తోత్రం. అవన్నీ నేర్చుకోగలుగుతాం. కానీ వాక్యంలో లేనిదాన్ని విశ్వాసం అని చెప్తే మనం ఎలా నమ్మేస్తున్నాం, మనం ఎలా పాటించేస్తున్నాం? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు చాలా విశ్వాసాలు ఉన్నాయి, చాలా విశ్వాసాలు ఉన్నాయి. చాలా మంది అంటారు మీ మందిరానికి ఏడు వారాలు వస్తారండి ఏదో చేస్తాం. మా మందిరానికి ఏడు వారాలు కాదు, జీవితాంతకాలం రావాలి. దేవునికి స్తోత్రం. ఏడు వారాల విశ్వాసం కాదు ఇది. ఏంటంటే ఏడు వారాలు టెంట్ వేసి తర్వాత ఎత్తేసేది కాదు కదా ఇది. కాబట్టి అర్థం చేసుకోవాలి, మందిరం అనేది పరలోకానికి సాదృశ్యం. దేవుడు పరలోకానికి సాదృశ్యం అనేది పరలోకం వెళ్ళాలంటే పరలోకంలో ఎలా ఉండాలో, పరలోకం వెళ్ళడానికి ఏదైతే నేర్చుకోవాలో నేర్చుకోవడానికి వచ్చేది. అంటే మీ మీ పిల్లలకి వారం రోజులు పడేటి తర్వాత మానేస్తే ఎలా ఉంటుంది మీకు? పాస్ అవుతాడు అసలే. అంటే మీ స్కూల్ ఎట్టారంటే ఇది ఏడు వారాల స్కూల్ అండి, ఏడు వారాలు ఎట్టి మానేసారంటే తర్వాత ఏమైపోతావు నువ్వు? ఆడ అసలు పరీక్షలకి వెళ్తాడా, పాస్ అవుతాడా, హాల్ టికెట్లో నెంబర్ వస్తుంది అసలు పేపర్ రాదు. ఒక్కటి గుర్తించుకోండి, మన విశ్వాసం దేని మీద ఉండాలి? వాక్యమే మీద ఉండాలి. మన విశ్వాసం వాక్యమై ఉండాలి. దేవుడు అంటున్నాడు, దావీదు అంటున్నాడు, నా నేను నా కుటుంబం నిత్యము ఎక్కడ ఉండాలని కోరుకుంటున్నాడంటే అండి,
దేవుని మందిరాల్లో.
లేదా దావీదు గారు రాసేది కదా, నేను నా కుటుంబం ఏడు వారాల మందిరంలో ఉందము, ఎనిమిదో వారాన్ని బయటకు వచ్చేది మన రాదు కదా. దావీదు రాయలేదు. అలాగే ఎందుకు రాయలేదు? నిత్యము నిత్యము. ఏ ఇరవై మూడో దావీదు కీర్తనలో లాస్ట్ వచనం ఏంటో తెలుసా? చిరకాలము నేను యెహోవా మందిరంలో. చదువుతారు ఎవరన్నా? కీర్తనల గ్రంథము ఇరవై మూడు అధ్యాయం ఆఖరి వచనం చదవండి ఒకసారి. మన జీవితంలో గుర్తుండిపోవాలి అలాంటి మాటలు. ఇరవై మూడో అధ్యాయం దావీదు చెప్తున్నాడు, ఆఖరి వచనం చదవండి.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నివాసం చేయుదును.
నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నివాసం చేయదు. దావీదుకు లేదంటారా విశ్వాసం? ఏంటే దానియేలు గారు, దావీదుకు లేదంటారా విశ్వాసం? దావీదు మన మనకన్నా తక్కువడా, లేకపోతే విశ్వాసంలో తక్కువడా ఏంటి? కానీ దావీదు ఏమన్నా తెలుసా? అతని విశ్వాసం ఏంటో తెలుసా?
కొలతదమ్మా.
కొన్ని రోజులు కాదయ్యా, నా బ్రతుకంతా కూడా ఎక్కడ బ్రతకాలంటే అండి. కాబట్టి మన విశ్వాసం వాక్యం లేదని నమ్మి విశ్వాసం అండి. నేను విశ్వాసం ఉంచాను, నేను విశ్వాసం ఉంచాను, అది కాదు విశ్వాసం. నీ వాక్యానికి నీ విశ్వాసం ఉంచితే నీ వాక్యాన్ని నీ విశ్వాసంలో మొట్టమొదటి ఏముండాలి తెలుసా? వాక్యానికి ఆధారమై నీ విశ్వాసము ఉండాలి. ఇది నువ్వు నువ్వేదన్నా నమ్ముతున్నావు అనుకో, అది వాక్యానికి సంబంధించిందేనా లేకపోతే వాక్యానికి కాకుండా మనుషులు చెప్పే బోధ మీద ఉందా? నువ్వు ఏది నమ్ముతున్నా సరే, ఏది నమ్ముతున్నా సరే. కొంతమంది మొన్న మధ్యలో ఏదో చేశారండి. మన మధ్యలో భీమవరం అటు సైడ్ ఈ శ్రమకాల దినాన్ని మొదలెట్టేస్తారు, సేవకుడికి పాలాభిషేకాలు.
సేవకులు బలాలు తిరగటం ఏంటండి? కొన్ని కొన్ని చోట్ల సేవకులు అంటే ఈదుల్లో సిలువ పెట్టి తిరుగుతారు. ఆయన తిరిగితే ఉంది మచ్చ కలిగిన వాడు. దేవుని స్తోత్రం. అవునా కదండి? మచ్చలేనివాడు తిరిగితే ఏమన్నా ఉపయోగం ఉందా? ఆల్రెడీ ఆయన తిరిగేశాడు మచ్చలేనివాడు. దేవునికి స్తోత్రం. అన్ని మచ్చలు ఉంటాయి మనకి వెనకాల, అవునా కదండి? అన్నీ లోపాలే. మన సిలువ పెట్టుకుంటే సిలువకున్న విలువ పోద్ది. దేవునికి స్తోత్రం. అవునా కదండి? మనం ఒకసారి ఆలోచించాలి. ఒకవేళ నిజంగా నీకు సిలువ మోయాలని ఉంది అనుకో, సేవకు వచ్చి, దేవునికి స్తోత్రం, నువ్వు నువ్వు కొట్టక్కర్లేదు, వాళ్ళే కొట్టేస్తారు. రోజుకో పోటు ఉంటుంది, ఈదుకో పోటు ఉంటుంది. ఎక్కడ సేవ చేయాలి నేను చెప్తాను. దేవునికి స్తోత్రం. మహారాష్ట్రలోకి వెళ్ళు, దేవునికి స్తోత్రం. నువ్వు కొట్టుకోక్కర్లేదు పది మంది. నీ నాలుగు రోజులు ఇప్పుడు చూడండి, గుడ్డు ఫ్రైడే రోజునే ఒకరు సిలువ వెళ్తాం, నలుగురు ఏయ్ నువ్వు నా విశ్వాసాన్ని ఒక కొరడ ఇచ్చుకో, ఏ యాకోబు ఒక కొరడా, ఏ ఎవరో జాతి ఒక కొరడ, ఓ నువ్వు కొట్టరా నేను యాక్ట్ చేస్తాను. అబ్బా ఇది అక్కర్లే, నువ్వు జాగ్రత్తగా మహారాష్ట్రకి కానీ ఇలాంటి చోట్ల ఛత్తీస్గఢ్ కానీ వెళ్ళిపోవడానికి ఆ చెక్క సిలువ అక్కర్లే. నువ్వు మామూలుగా సువార్త ప్రకటించు, పత్రిక చెప్పి పంపించు. దేవునికి స్తోత్రం. ఆ రోజే సమాధి రెడీ అయిపోద్ది. హల్లెలూయా. నువ్వు నిజంగా అలాంటి విశ్వాసం నీలో ఉంటే నిజంగా నేను సిలువ మొయ్యాలి అనేది నిజమైనది నీ సేవ, నిజంగా నీ సమర్పణ అయితే సేవకు వచ్చేది. దేవునికి స్తోత్రం. దేవుడు ఖచ్చితంగా మీకు సిలువ అనుభవాలు నేర్పుతూ ఉంటాడు.
దాంట్లో దాంట్లో ఏంది దాంట్లో
ఒక్కొక్కడి మాట గుండెల్లో సూదిలో దిగిపోద్ది. దేవునికి స్తోత్రం. ఏం దిగిపోద్ది అంటే గుండెపోటు వచ్చారు, జాగ్రత్త. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు అన్నాడు, నీ విశ్వాసం ఎలా ఉండాలో తెలుసా? వాక్యానికి ఆధారమై ఉండాలి. ఇప్పుడు ఏబేలే విశ్వాసం ఎలా అంటే తెలుసా? వాక్యానికి లింక్ ఉంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు రాబోయే దాన్ని చూపించాడు ఏబేలుకి, దాని ప్రకారమే చేయడానికి ఇష్టపడ్డాడు. కాబట్టి ఇప్పుడు వాక్యం విశ్వాసం దేనికి లింక్ అయి ఉండాలి? వాక్యానికి లింక్ అయి ఉండాలి. రెండోది ఏంటో తెలుసా? విశ్వాసం క్రియలు కలిగినదై ఉండాలి. ఏముండాలంటండి?
క్రియలు కలిగి
దేవుడు అన్నాడు, క్రియలు లేని విశ్వాసం మృతం.
మృతము.
కాబట్టి మన విశ్వాసంలో క్రియ ఉండాలి. ఒకటి మనం ఏముండాలంటే మన విశ్వాసంలో వాక్యానికి సంబంధించిందై ఉండాలి. రెండు, విశ్వాసంలో ఏముండాలంటే క్రియ ఉండాలి. హేబెలు తన జీవితాన్ని కట్టుకుని అర్పణ అర్పించాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏంటంటే తన జీవితాన్ని కట్టుకున్నాడు. ముందు తన హృదయం దేవునితో ఒక మంచి సహవాసం ఉంది, దేవునితో మంచి సాంగత్యం ఉంది, దేవునితో గడిపేవాడు హేబెలు. కాబట్టి హేబెలు అర్పణ ఏమైందంటే అండి అంగీకరించాడు. హేబెలు అర్పణ విశ్వాసం క్రియలు కలిగింది, క్రియలు లేని విశ్వాసం మృతం అన్నాడు. కాబట్టి మనం దేవుడు ఏదన్నా మనకు వాక్యానుసారంగా చెప్తున్నాడు, దాన్ని నమ్మాలి. ఇప్పుడు దీనికి ఎవరు సాదృశ్యం అంటే అబ్రహామే. అబ్రహామును ఆదికాండం పన్నెండు అధ్యాయాలు అన్నాడు, నేను చూపించే దేశానికి రా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఈ అడ్రస్ అడగకుండా దేవుడు చెప్పిన మాటకి క్రియల్లో చూపించాడు. ఏమి విడిచిపెట్టాడు? అన్నీ విడిచిపెట్టేశాడు. ఏమి విడిచిపెట్టాడు అంటే అండి సమస్తాన్ని విడిచిపెట్టాడు. మొత్తము తన గోత్రము తను ఏంటో తను ఏంటో మర్చిపోయి దేవుని వెంబడించాడు. మనం మర్చిపోతాం, మనం మర్చిపోం. దేవునికి స్తోత్రం. బయటికి వెళ్ళేటవాడికి మన క్యారెక్టర్ మారిపోద్ది, మన పొజిషన్ మారిపోద్ది.
అమ్మాయి.
కాలేజీలోకి వెళ్తే ఒకలాగా ఉంటాం, మందిరానికి వస్తే ఒకలాగా ఉంటాం.
బయటకు ఫంక్షన్కి వెళ్తే ఒకలాగా ఉంటాం, ఇక్కడికి వస్తే ఒకలాగా ఉంటాం. కానీ హేబేలు అలాంటి వాడు కాదు. హేబేలు విశ్వాసం క్రియలు కలిగిన అర్పణ అర్పించాడంట. మూడోది ఏంటో తెలుసా? అర్పణలో ఏంటంటే అన్నిటినీ ఓర్చుకునేలా చేస్తుందంట విశ్వాసం. అబ్రహాం ఓర్చుకోలేదండి. ఎన్ని సంవత్సరాలు ఓర్చుకున్నాడు ఒక్క మాటకి? ఏంటి ఎన్ని సంవత్సరాలు? డెబ్బై ఐదు సంవత్సరాల్లో, డెబ్బై సంవత్సరాలు, డెబ్బై ఐదు సంవత్సరాల మధ్యలో వాగ్దానం వస్తే ముప్పై సంవత్సరాలు ఏంటండి ఆ విశ్వాసానికి సంబంధించిన ఒక్క ఆధారం లేకపోయినా ముప్పై సంవత్సరాలు ఓర్చుకున్నాడు అతను. తన విశ్వాసం, విశ్వాసం ఉంటే ఏం చేయాలంటండి? ఓర్పు వస్తుంది. నిజమైన విశ్వాసంలో ఏముంటుందంటే, నీకు నిజంగా దేవుడు వాగ్దానం ఇచ్చాడా, ఆ వాగ్దానం నెరవేరుతుంది, ఓర్చుకో, కానీ ఖచ్చితంగా అది నెరవేరుతుంది. దేవునికి స్తోత్రం. విశ్వాసం అంటే ఓర్చుకోవడం, దేవుడు దేవుడు చెప్పింది నమ్మడం, క్రియల్లో నేను నమ్ముతానయ్యా. అబ్రహాము నమ్మాడు, అబ్రహాము నమ్మాడు, అయ్యా నాకు ఆకాశ నక్షత్రాల వల్ల పిల్లల్ని ఇస్తాను. మధ్యలో తొలగిపోయినా మరలా సరి చేసుకుని దేవుడు నమ్మాడు. ప్రభా నేను నమ్ముతాను ప్రభా, క్రియల్లో చూపించాడు విశ్వాసం ద్వారా. కాబట్టి మనం నమ్మాలి. విశ్వాసంలో మూడు మాటలు చెప్పాను. విశ్వాసం దేనికి సంబంధించింది అయి ఉండాలి? వాక్యానికి సంబంధించింది అయి ఉండాలి. రెండు, వా విశ్వాసంలో ఏముండాలి? క్రియలు ఉండాలి. మళ్ళీ విశ్వాసం ఎలా ఉండాలంటే ఓర్పు కలిగినదై ఉండాలి. ఓర్పు లేకపోతే విశ్వాసాన్ని నువ్వు పొందుకోలేవు. నువ్వు దేవునికి ఏదైనా గొప్ప ప్రవచనమే చెప్పొచ్చు. దేవుడు చెప్పేవన్నీ కూడా మన స్థాయికి మించింది చెప్తాడు దేవుడు. గిద్యోను చాలా పిరుకోడండి. ఏంటండి గిద్యోను చాలా పిరుకోడు. అక్కడ దుల్ల కొట్టుకుంటున్నాడు గోధుమల్ని, గోధుమలు దుల్ల కొట్టుకుంటున్నాడు. దేవదూత వచ్చి ప్రత్యక్షమై అంటుంది, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా. ఏమంటుందంటండి? కానీ అతడు అతడి స్వభావం ఏంటి? అసలు నిజంగా చెప్పాలంటే గిద్యోను లోపమే. అంటే భక్తులు ఎవరి లోపం కాదు, మోషేలో లోపం లేదా, అబ్రహాంలో లోపం లేదా, లేదా ఏ భక్తుడు తీసుకోండి, యాకోబులో లోపం లేదా, అందరిలో లోపం ఉంది. కానీ వాళ్ళ వాక్యం దగ్గరికి వచ్చేటప్పటికి విశ్వాసంలో బలవంతులైపోయారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏం ఏమంటే వాళ్ళు బలవంతులైపోయారు. వాక్యం దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళ వాళ్ళ జీవితాన్ని కట్టేసుకున్నారు. యాకోబు అప్పుడు దాకా మోసగాడు, కానీ యబ్బోకు రేవు దగ్గరికి వచ్చేటప్పుడు తన జీవితాన్ని ఏం చేశాడంటే పరిచేసాడు ఏకంగా. దేవునికి స్తోత్రం. ఏడ్ చేశాడు. దేవుడు ఆశీర్వదించేదాకా వదిలిపెట్టలేదు. అయ్యా నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను ఇక్కడి నుంచి వెళ్ళను. సాబోరేవో తేల్చుకున్నాడు దేవుడితోటి. అందుకనే అతడు ఇశ్రాయేలుగా మారిపోయాడు. కాబట్టి మన జీవితంలో ఓర్పు ఉండాలి, వాక్యానుసారమైన విశ్వాసం ఉండాలి, క్రియలు కలిగిన విశ్వాసం ఉండాలి. అందుకనే ఇప్పుడు హేబెలు ఏమని పొందుకున్నాడు సాక్ష్యం? నీతిమంతుడు. అతడు బైబిల్లో రాయబడింది, హేబెలు విశ్వాసం ద్వారా నీతిమంతుడు అంట. దేని ద్వారా అంటే అండి? గొప్ప విచిత్రం ఏంటో తెలుసా? తల్లిదండ్రులు పాపంలో కోల్పోయారు, పాపం చేసి మరణానికి వెళ్ళిపోయారు. కానీ హేబెలు దేవుని దృష్టిలో పరిశుద్ధుడిగా మారిపోయాడు. ఈరోజు నేను చెప్పేది ఏంటో తెలుసా? మన తల్లిదండ్రులు కానీ మన పూర్వీకులు కానీ దేవునికి వ్యతిరేకంగా బ్రతికినా మనం మంచి బతి చేస్తే దేవుని దగ్గర మంచి సాక్ష్యము పొందుకోవచ్చు. వాళ్ళ దగ్గర నుంచి వచ్చే శాపం కొట్టివేస్తాడు దేవుడు, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే పాపాన్ని కొట్టివేస్తాడు, కీడుని కొట్టివేస్తాడు. నువ్వు నేను మంచి బతి చేస్తే దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చేస్తాడు. కాబట్టి హేబెలు లాంటి మంచి బతి మనము చేద్దాం. అటు కృప దేవుడు మనకు దయచేయునుగాక. మోకాళ్ళు వేద్దాం, ప్రార్థన చేద్దాం.